ఈనాడు గ్రూప్ అధినేత రామోజీరావు మరణంపై విచారణ వ్యక్తం చేసిన విజయ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు.
హనుమాన్ జంక్షన్ పాల శీతలీకరణ కేంద్రంలో రామోజీరావు చిత్రపటానికి నివాళులర్పించిన చలసాని ఆంజనేయులు. తెలుగు ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా ఇనుమడింపచేసిన మహనీయుడిగా రామోజీరావు చిరస్థాయిగా నిలిచిపోతారన్న చలసాని.
కృష్ణా జిల్లా పెదప పారుపూడి గ్రామంలో ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి అంచెలంచెగా తన స్వయం కృషితో ఎంతో కష్టపడి ఎన్నో లక్ష లక్షలాది కుటుంబాలకి మార్గదర్శకుడిగా అయినటువంటి శ్రీ చెరుకూరి రామోజీరావు గారి యొక్క మరణం ఈ రాష్ట్రానికే కాదు దేశానికి దేశానికే తీరని లోటు. ఈనాడు సంస్థలు, మార్గదర్శి సంస్థలు ఈ ఒక వ్యాపార సంస్థలాగా కాకుండా ఒక చిన్న రైతు కుటుంబానికి పరిజ్ఞానాన్ని అందజేయడంలో కానీ, ఒక రైతుకు ఆపదలో ఉన్నప్పుడు తనకి రూపాయి రూపాయి కూడబెట్టుకున్నటువంటి రూపాయిని వంద రూపాయలలాగా చేర్చి లక్షలాది కుటుంబాలకి ఆదర్శప్రాయుడిగా ఒక నిజాయితీ, నిబద్ధత, తను అనుకున్నది సాధించడంలో పట్టుదల ఇవన్నీ కూడా రామోజీరావు గారిని చూసి నేటి తరం, భవిష్యత్తు తరం కూడా ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి మహోన్నతమైన వ్యక్తి ఆదర్శాలను మన మధ్యన లేకపోయినా కృష్ణా జిల్లా యొక్క పరువు ప్రతిష్టలు ఆ రోజు కాకాని వెంకటరత్నం గారు లాంటి మహోన్నత వ్యక్తులు కానీ, ఈరోజు నందమూరి తారక రామారావు గారి వ్యక్తులు లాంటి వ్యక్తులు కానీ, ఇవాళ చెరుకూరు రామోజీరావు గారు కూడా ఆ సరసన కృష్ణా జిల్లా రాష్ట్ర తెలుగు రాష్ట్ర ప్రజల యొక్క హృదయాల్లో నిలిచిపోయినందుకు ఆయన మన మధ్య లేకపోయినా ఆ ఆదర్శాలను మనందరం కూడా మన్నం చేసుకుంటూ జీవితాంతం భవిష్యత్తు తరాలకు కూడా ఆయన యొక్క ఆలోచనలు, ఆదర్శం, వ్యాపారం, పట్టుదల ఇవన్నీ కూడా మనందరం కూడా అణువణువున నింపు చేస్తూ కృష్ణా జిల్లా కృష్ణా మిల్క్ యూనియన్ రైతులకి ఆయనకి ఒక అన్నదాత పెట్టడంలో కానీ, ఒక రైతు తను పడే కష్టంలో అన్నదాత ప్రతిదీ కూడా రైతుని ఆదర్శంగా చేసుకో, రైతు కోసం కొన్ని కార్యక్రమాలు, అలాగే అన్నదాత లాంటి నష్టాలు వచ్చినా సరే అన్నదాత లాంటి కార్యక్రమాలు పుస్తక రూపేణా కానీ, ప్రింట్ రూపేణా కానీ, అలాగే మీడియా రూపేణా కానీ, ఎలక్ట్రానిక్ రూపేణా కానీ అనునిత్యం కూడా రైతుల కోసం ఒక ప్రోగ్రాంని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం రైతులకు పూర్తిగా రైతాంగానికి తీరని లోటు. ఆయన యొక్క చేసినటువంటి సేవల్ని రైతాంగం అంతా కూడా ఆజన్మాంతం గుర్తుపెట్టుకుంటుందని ఈరోజు సందర్భంగా రామోజీరావు గారి కుటుంబం నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి శాంతి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.